జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు, సమరసాంబ సమేత నిర్మలానంద ప్రభుస్వాముల వారి పాదారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనొచ్చు. శ్రీమద్ పరశురామ నరసింహదాసకృత శ్రీ శివరామ దీక్షిత చూర్ణిక భావార్థ ప్రకాశిక శ్రీ వేదాతీత తీరందాసు ఆంజనేయులు గారు గురు సేవగా సాంప్రదాయమునకు అందించినటువంటి మహత్తర గ్రంథరాజు. దీనిలో ఈరోజు మనం చివరిది నవమ చూర్ణిక తెలుసుకుందాం. తచ్చరణ సరసీ రుహయుగళ సంజనిత మకరంద బిందు సందోహ స్వాదమత్త భృంగాయమాన శ్రీమత్కంబాలూరియప్ప బ్రహ్మ ప్రియ శిష్యరత్న పరశురామాన్వయాంబోధి శరద్రాకార పూర్ణ సుధాకర శ్రీమత్కౌండిన్యమౌని గోత్రోద్భవా కోటేశ్వర నామధేయ తత్పత్ని సుబ్బమాంబా గర్భ సంజాత వెంకట నారసింహదాసోహం సతతం భజామి. దీనిలో మనం మొదటిగా ముచ్చరించవలసినది నరసింహదాస కృతం. శ్రీ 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 శివరామ దీక్షిత చూర్ణికను ఆకర్ణాంతముగా తెలియజేశారు నరసింహదాసు గారు. దీనిని తెలుసుకున్నట్లయితే మరి ఒకటి తెలుసుకోనవసరం లేకుండా సమస్త వేదాంతాతీత సారాన్ని, వేదాంత సారాన్ని ప్రతి శిష్యుడు అందుకోవలసిన విధముగా దీనిలో మనకు పరశురామ నరసింహదాసు గారు అందజేశారు. ఎట్లంటే, తుమ్మెదలు తేనెను గ్రోలవలయుననడి ప్రీతిచే సరస్సులకు పోయి అక్కడ ఉండబడేటువంటి తామర కలువలు మొదలగు శ్రేష్టమైనటువంటి పుష్పముల యొక్క మకరందాన్ని, అంటే ఆ తేనెను తృప్తిగా గ్రోలి వాటిని అవి మరచిపోవు విధంగా పరబ్రహ్మ స్వస్వరూపాన్ని ఆస్వాదించేటువంటి పురుషుడు బ్రహ్మానందము అనేటువంటి మకరందాన్ని గ్రోలి తన్ను తాను విడచి శరత్కాల పూర్ణచంద్రుని వలె ప్రకాశిస్తూ ఉంటాడు. అట్టి ఆత్మజ్ఞానికి దృశ్య పదార్థములైనటువంటి విషయములు ఏవి కూడా గోచరించవు. అదే నిజమైనటువంటి మహనీయుల అశరీర స్థితి. ఇంకా స్వానుభవ స్థితి ఎందున్నటువంటి శ్రీ కంబాలూరి అప్పబ్రహ్మం వారికి ప్రియశిష్యరత్నమైన పరశురామ వంశంబైనట్టి శ్రీమత్ కౌండిన్యముని గోత్రమైన కోటేశ్వర సుబ్బమాంబ పుణ్యదంపతులకు గర్భజనితుడనై చెప్తూ ఉన్నారు నరసింహదాసు గారు. అలా గర్భజనితుడైనటువంటి శ్రీ వెంకట నరసింహస్వామి నిరంతరం కూడా గురు శుశ్రూష చేస్తూ ఆ సద్గురు పాదపద్మములు తన మనంబున నిడుకొని ఎల్లప్పుడూ కూడా ఎల్లవేళలా భజిస్తూ ఉన్నాడు. ఆ గురుమూర్తి ఎలాంటివాడు అంటే ఆ పరశురామ నరసింహదాసు, ఆ రాజయోగీంద్రులు, ఆ మహనీయులు. ఇక్కడ శ్రీ సద్గురుమూర్తి స్తుతి గావించుకుందాం. స్వరాజ్య సామ్రాజ్య విభూతిరేషా భవత్కృపా శ్రీమహిమ ప్రసాదాత్ ప్రాప్తా మాయా శ్రీ గురువే మహాత్మనే నమో నమస్తేస్తు పునర్నమోస్తు. శ్రీ గురుదేవుని అపార కరుణా మహిమచే సంప్రాప్తమైన స్వానుభవానంద విజ్ఞానాతిశయము గల శిష్యుడు శ్రీ గురుదేవుని సన్నిధానమున సాదర వినయోక్తులతో కృతజ్ఞాభివందనాలు అర్పిస్తూ ఉన్నాడు. ఏమంటున్నారంటే శిష్యుడు శిష్యస్థానంలో శ్రీ నరసింహదాసు కంబాలూరి అప్పబ్రహ్మమునకు, ఓ సద్గురుమూర్తి, అవ్యాజ స్వభావమధురా, అపార కరుణామయ, విజ్ఞాన తేజపుంజ, శాశ్వత నిరతిశయానంద స్వరూప, కరుణాఘన, పలకన తన యొక్క అప్రాకృత నిర్లిప్త అకారణ సర్వ విలక్షణ సహజ సిద్ధ అఖండ కృపారస వీక్షణ మహిమాతిశయ సర్వదోష నిర్మూలన సమర్థ విజ్ఞాన జనకమగు అనుగ్రహము వలననే నేను ఇది వరకు దారి తెలియక అనాది సిద్ధ సంసార కోపము నుండి తాపత్రయాది దుఃఖ పీడితునయ్యుంటిని, ప్రాకృత జనుని వలె ఉంటిని. ఇప్పుడు గురుదేవా, నిర్ముక్తుడనై పరమామృత ప్రాయుడనై కేవల స్వయం ప్రబోధ రూపమైన విజ్ఞాన ఘనమైన శాశ్వత నిరతిశయానంద ఘనమైన కేవలానుభవ సిద్ధమైన ఈ మోక్ష సామ్రాజ్యమందు పట్టాభిషిక్తుడనైతిని. రాజు సకల శత్రువులా జయించి పట్టాభిషిక్తుడై ఏకఛత్రాధిపతి అయి నిష్కటంకముగా మహారాజ్యము నేలుచు ఆనందానంద భరితుడై ఉంటున్నాడు. అదే విధముగా శ్రీ గురుదేవుని కరుణచే ఆత్మజ్ఞాని సకల ప్రకృతి వర్గ శత్రువులను జయించి జ్ఞానతీర్థములచే బ్రహ్మసింహాసనమున అభిషక్ అభిషిక్తుడై స్వయం ప్రకాశమానుడై స్వప్రబోధ రూప స్వరాజ్యముతో కూడుకుని స్వస్వరూప పరమానంద భరితుడై నిర్భయుడై అద్వితీయుడై పరబ్రహ్మమయ్యున్నాడు. అలాగుననే నేను స్వరాజ్య సామ్రాజ్య విభూతి గరిమతో ఒప్పుచున్నవాడను. ఇదంతా కూడా సర్వ విలక్షణ నిర్లిప్త నిర్వికార నిశ్చల నిరామయ బ్రహ్మానందామృత స్థితి అసాధారణమగు భవదీయ కృపా కటాక్షమే వేరు కాదు. ఓ గురురాయ, మహానుభావ, మహాత్మా, సాక్షాత్ పరబ్రహ్మమూర్తి జ్ఞానమయ, మీ కొరకు నమస్కారము చేయజాలను. ఇదిగో వీని నమస్కారము, వీని నమస్కారము, వీని నమస్కారము, నమస్కారము, నమస్కారము. ఇంతకన్నా నేనేమియు అని మూడుసార్లు నుడువుచు సాష్టాంగ దండ ప్రణామాలు అర్పిస్తూ ఉన్నారు పరశురామ నరసింహదాసు గారు. తద్విధానంగానే మనము కూడా గురువుకు త్రికరణ శుద్ధిగా చతుర్విధ శుశ్రూషలాచరించుచు తనుమన ధనాలను అర్పించి గురుదేవుని హృత్కమలము మీద అధిష్ఠింపచేసుకొని ఆ గురు కరుణను పొందాలి, గురుడా గురు కరుణామృతాన్ని గ్రోలాలి. ఈ గ్రంథాన్ని శ్రీమద్ పరశురామ నరసింహదాసకృత శ్రీ శివరామ దీక్షిత చూర్ణిక భావార్థ ప్రకాశిక. ఇది శ్రీ శివరామ దీక్షిత చలగురు పారంపర్యులు శ్రీమద్ కంబాలూరి అప్పబ్రహ్మం గారి ప్రియశిష్యరత్నంబైనటువంటి నరసింహదాసు గారు అందజేసినటువంటి చూర్ణిక. దీనిని కూర్పు గావించిన వారు భావార్థ ప్రకాశికను శ్రీ సమిష్టి బోధానంద ఉప్పలంచి కృష్ణమూర్తి గారి ప్రియశిష్యరత్నమైనటువంటి శ్రీ వేదాతీత తీరందాసు ఆంజనేయులు గారు వారి సమ్మతితో నేటి వరకు అరవై భాగములుగా శ్రీ శివరామ దీక్షిత చూర్ణికను నాకు గురుసేవగా నా పుణ్యోదయంగా భావించి అందజేశాను. దీనికి చక్కని స్లైడ్ రూపకల్పన చేసి నన్ను ముందుకు నడిపినటువంటి అచల పరిపూర్ణులు శ్రీమదచల నిరంజనం రేనాటి వీర వీరనార్యుల ప్రియశిష్యుడైన శ్రీ దిండుకుర్తి రమేష్ స్వాముల వారికి, అలానే ఏ రోజుకా రోజు వీటిని నేటి సాంకేతికతను అనుసరించి యూట్యూబ్ ద్వారా అందజేసినటువంటి అచలర్షి దయానంద పొన్నాల రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి ప్రియ శిష్యులు శ్రీ రామానంద రాజ్ కుమార్ ఆదిలాబాద్ గారికి, అదేవిధంగా గురుదేవుని సేవగా ఈ కార్యక్రమాన్ని అనునిత్యం కూడా గ్రూప్ ద్వారా అందజేస్తూ గురుసేవను అంకిత భావంతో చేస్తూ ముందుకు సాగుతున్న మదీయ శిష్యరత్నం అచల పరిపూర్ణ అభయరాజిత మోసారాజశ్రీ భిలాయ్ ఛత్తీస్గఢ్ వారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. విన్నటువంటి సాంప్రదాయక పెద్దలందరికీ ద్వాదశి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. జై సద్గురు.